మనం ఎంతో పవిత్రంగా భావించే godavari నది, భారతదేశంలో గంగా సింధు నదుల తరువాత మూడవ పొడవైన నది. ఇది మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలోని త్రయంబకంలో జన్మించి, ఆంధ్రప్రదేశ్లోని అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో సంగమిస్తుంది. ఈ నది ఎన్నో ప్రాంతాల మీదుగా ప్రవహిస్తున్నప్పటికీ, godavari అంటే ముందుగా గుర్తువచ్చేది తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలే. చుట్టూ పచ్చని పంట పొలాలు, చెట్లు నడుమ వయ్యారంగా ప్రవహించే godavari నదికి, ఇక్కడి ప్రజలకు విడదీయరాని బంధం ఉంది. అలాంటి godavari ఇప్పుడు మౌనంగా రోదిస్తోంది. మనుషులను జంతువులను తన సొంత బిడ్డలుగా చూసుకునే ఈ నది, తను చేయని తప్పుకు నిందలు భరిస్తోంది. అడ్డూ అదుపూ లేకుండా ఇసుక త్రవ్వకాలతో అగాధాలు ఏర్పడుతున్నాయి. ఈత సరిగ్గా రాకుండా నదీ స్నానాలకు వెళ్లి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. తప్పులన్నీ మనం చేస్తున్నాం కానీ, తనే పొట్టనపెట్టుకుంది అని godavari తల్లి మీద నిందలు వేస్తున్నాం. ఇది ఎంతవరకు సమంజసం?